కూరలు వండే పని లేకుండా ఇలా సింపుల్గా పులావ్, దీంతో పాటు రైతా చేసేస్తే మన లంచ్ కానీ డిన్నర్ కానీ రెడీ అయిపోయినట్టే. కొంచెం హెల్దీగా కుక్కర్ వాడకుండా మట్టి పాత్రలో ఈ సింపుల్ పులావ్ని చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఈ పులావ్ కోసం ఒక క్యారెట్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, హాఫ్ పుదీనా కట్ట, రెండు మీడియం సైజు టమాటోలు, రెండు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి ఇలా కనిపించిన విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు మీల్ మేకర్ని వేసుకొని దీంట్లో హాట్ వాటర్ వేసుకొని ఇది ఒక రెండు నిమిషాలు నాననివ్వాలి. ఇది రెండు నిమిషాలు నానిన తర్వాత ఈ మీల్ మేకర్లో ఉన్న వాటర్ మొత్తం పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా మీల్ మేకర్లో ఏమాత్రం వాటర్ లేకుండా గట్టిగా స్క్వీజ్ చేసి ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే మిగతావి కూడా గట్టిగా వాటర్ పిండేసి ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు వరకు బాస్మతి బియ్యంని వేసుకుంటున్నాను. అదే కప్తోని ఒక హాఫ్ కప్పు వరకు మనం రెగ్యులర్గా వాడే బియ్యం, సన్న బియ్యంని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మిక్స్ చేసి దీంట్లో నీళ్ళు వేసుకొని ఇవి రెండు నుంచి మూడు సార్ల వరకు శుభ్రంగా ఈ బియ్యంని కడగాలి. దీన్ని ఇలా మంచిగా కడిగాక ఇప్పుడు బియ్యం మునిగేంత నీళ్లు వేసుకొని దీన్ని ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకైనా నాననివ్వాలి. ఇప్పుడు ఒక చిన్నపాటి బౌల్లో ఒక నాలుగు స్పూన్ల గట్టి పెరుగును వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు ఫుల్ స్పూన్ల కారం పొడిని, అలాగే మసాలాలు చేదెక్కకుండా ఒక స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా పెరుగులో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక థిక్ పేస్ట్ మాదిరి దీన్ని కలుపుకున్నాను. ఇలా స్టవ్ మీద మట్టి పాత్రను వేడి చేసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ పత్తా, రెండు ఇలాచీలు, నాలుగు నుంచి ఐదు లవంగాలు, కొద్దిగా షాహీ జీరా, అలాగే రెండు చిన్న ఇంచ్ దాల్చిన చెక్క వేసుకొని ఇవి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని, పచ్చిమిర్చి, పుదీనాని వేసుకొని ఇవి ఆయిల్లో మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇది మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో టమాటో ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ టమాటో ముక్కల్ని కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పక్కన పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా వేసుకొని ఈ సోయా చంక్స్ మంచిగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. అలాగే మనము ఇందాక పెరుగులో మసాలాలు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకొని మీల్ మేకర్కి ఈ పేస్ట్ చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. దీన్ని ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ సోయా చంక్స్ని, అదే ఈ మీల్ మేకర్ని కొద్దిగా కుక్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇది ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెండున్నర గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని నీళ్లకు సరిపడా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యం వేసుకున్నాను. నార్మల్గా అయితే మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అయితే నేను బియ్యంని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను కాబట్టి తక్కువ వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నాను. అదే మీరు ఒక ఐదు నిమిషాల వరకు నానబెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మరిగిన ఈ వాటర్లో బియ్యం వేసుకొని మూత పెట్టేసి మనము ఈ పులావ్ని కుక్ చేసుకోవాలి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు మన పులావ్ రెడీ అయిపోయినట్టే. అయితే మధ్య మధ్యలో అడుగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్లో మన simple pulao recipe ready అయిపోయినట్టే. కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, కానీ హెల్తీగా తినాలంటే ఈ మాత్రం టైం తీసుకోక తప్పదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.